హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shivakumar. Young and creative works మా యూట్యూబ్ ఛానల్. దయచేసి మా ఛానల్ చాలామందికి యంగ్ అండ్ క్రియేటివ్ వర్క్స్ అనే పేరు అనేది చాలా కష్టంగా ఉందంటున్నారు. కానీ దాని ఒక చిన్న సింపుల్ ట్రిక్ చెప్తున్నాను. మీకు మా ఛానల్ కనుక ఈజీగా రావాలంటే వైజీసీడబ్ల్యూ అని యూట్యూబ్లో కనుక మీరు సెర్చ్ చేస్తే ఎమ్మటే మా ఛానల్ వచ్చేస్తుంది. దాంట్లో ఉన్న మీరు చక్కటి మెసేజ్ ఓరియంటెడ్ చిత్రాలతో పాటు మేము షార్ట్స్ కూడా చేస్తున్నాం, అవి కూడా చూడండి దయచేసి. ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దల కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ చూడొచ్చు. మా ఛానల్ చాలా మంచి సందేశాత్మక చిత్రాలు ఉంటాయి, కుర్రోళ్ళకి నవ్వించే షార్ట్స్ ఉంటాయి. అన్ని రకాల ఏజెస్కి సంబంధించిన ఒక మంచి మంచి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు మా ప్రత్యేకత. మా ఛానల్ పేరు young and creative works YouTube channel. కింద క్యాప్షన్ కూడా ఉంటుంది, ఓన్లీ మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్ అని చెప్పి. అవునండి, మేము మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిమ్స్తో పాటు కొన్ని మంచి మంచి సందేశాత్మక చిత్రాలు చేస్తాము. దాంతో కామెడీ కూడా తీస్తూ ఉంటాము. అలాగే కామెడీ షార్ట్స్ కూడా చేస్తున్నాం ఈ మధ్య. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రిప్షన్ చేయండి. అలాగే గంట సింబల్ దగ్గర ఆల్ అని మాత్రం మర్చిపోకండి. హే, ఇన్నాళ్ళు మా జర్నీ చాలా హ్యాపీగా ఉందండి. మా జర్నీలో యాక్చువల్గా నేను ఒక్కడుతో స్టార్ట్ అయ్యాను. నా తర్వాత కోటేశ్వరరావు, శ్రీను, సెల్ ఫోన్ రవి అన్నయ్య, అదేవిధంగా ఫణి గారు, ఇంకా శ్రీనివాస్ గారు, సత్యసాయిబాబు గారు, తలపసాయి గారు, బాబురావు గారు, శివరామకృష్ణ గారు, సుబ్రహ్మణ్యము, ఇలా ఎంతోమంది అండి. మా మా ఛానల్లో చాలామంది, ఒకళ్ళు కాదు చాలామంది పనిచేశారు మాకు సపోర్ట్గా మీకు మంచి చిత్రాలు ఇవ్వాలని. ఇప్పుడు కృష్ణకిషోర్ గారు మా గురువు గారు, అలాగే నటరాజ్ గారు, ఆయన కూడా ఎంతో స్ఫూర్తి ప్రదాత, రేపల్లో ఎంతో గొప్ప ఆయన ఆయన. అలాగే మా గురువుగారు కృష్ణకిషోర్ గారు తెలుగు ఎంతో గొప్ప పాండిత్యం గల ఆయన, ఎన్నో బిరుదులు సన్మానాలు పొందిన ఆయన. వీళ్ళిద్దరూ కూడా ఎంతో, నటరాజ్ గారు అయితే రేడియో, టీవీ ఇలా ఎన్నో చరిత్ర కలిగిన రేపల్లో ఏ ఈవెంట్ అయినా నటరాజ్ గారు ఉంటారు. అలాంటి గురువు గారు వచ్చి నా దాంట్లో నటించడం అనేది నా పూర్వజన్మ సుకృతం. వీళ్ళతో పాటు సత్యసాయిబాబు గారు సత్యసాయిబాబు గారు అలాగే వినాయకుడు పంతులు గారు, అలాగే తలపసాయి గారు, ఈయన మరి చిన్నప్పటి మా బాబాయ్ అంటారు, మా బేతపూడి మా శివాలయంలో అర్చకులు ఈయన. ఇలా ఎంతోమంది, ఒకళ్ళు కాదండి, పేరు పేరున చెప్పుకుంటే ఎంతోమంది వాళ్ళు వాళ్ళ యొక్క శ్రమని అన్నిటినీ కూడా పణంగా పెట్టి వచ్చి మీకు వినోదాన్ని అందించాలనుకున్నారండి. అలాగే కోటేశ్వరరావు నా బెస్ట్ ఫ్రెండ్, అలాగే అయ్యప్ప, ఇలా జర్నీలో రోజుకొకళ్ళ దుర్గా గారు, లీలా గారు, అలా ప్రతి ఒక్కళ్ళకండి. అంటే ఒకళ్ళతో స్టార్ట్ అయ్యి ఇప్పుడు అంతా కూడా ఒక కనీసం ఇప్పుడు ఒక యాక్టర్స్ గ్రూప్ అనేది క్రియేట్ చేసాం. Young and creative works YouTube channel ఎలా ఉందో అలాగే షార్ట్ ఫిల్మ్ యాక్టర్స్ గ్రూప్ అని పెట్టాం. ప్రతి ఒక్క గ్రూపులో అందరూ ఉన్నారండి. అందుకే ఎప్పటికప్పుడు కొత్త నటీనటులను కూడా మేము ఫోటోలు తీసి అప్డేట్ చేస్తూ ఉంటాం. ఆ సపరేట్ గ్రూప్ ఉంటుంది. అలాగే సూపర్లు పాలకేంద్రంలో పనిచేసే శ్రీనివాస్ గారు, ఇప్పుడు కొత్తగా పనిచేస్తున్న శివరామకృష్ణ గారు, ఇలా అందరూ అండి, ఒకళ్ళు కాదు. మన ఛానల్లో పాలు పంచుకుని మిమ్మల్ని వినోదాత్మకంగా చేయాలి, వాళ్ళ టాలెంట్ చూపించాలని నేను జస్ట్ ఒక చిన్న పాత్ర అండి నాది, ఒక డైరెక్టర్ అని పేరు వేసుకున్నా తప్ప అందరూ చేస్తేనే నేనండి. అసలు నేనేం పెద్ద గొప్ప ఏం కాదు, ఎందుకంటే రెండు చేతులు కలిపితేనే క్లాప్స్ వస్తాయి. అలాగే అందరు కలిసి చక్కగా పటిష్టంగా మా ఎడిటర్స్ కానీ, అలాగే చెరుకుపల్లిలో నాగిరెడ్డి గారు ఎడిటింగ్ చేసేవాడు ఆయన, అలాగే నా ఫ్రెండ్ శ్రీను, తను కూడా ఎంతో కష్టపడి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్లు ఇచ్చి తను చేశాడు. ఇలా ఒక్కళ్ళు కాదండి, ప్రతి ఒక్కళ్ళు నా ఛానల్లో అందరూ అందరూ ఒక కుటుంబ సభ్యుల్లాగా పనిచేస్తూ అందరం కలిసిమెలిసి ఉంటాం. మిమ్మల్ని ఇప్పటికీ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాం. అలాగే ఇప్పుడు నా తమ్ముడు యశ్వంత్, షఫీ, భాస్కర్, ఇలా చూసుకుంటే జర్నీలో చాలామంది ఉన్నారండి. పిల్లల కానించి పెద్దలు అందరూ కూడా young and creative works YouTube ఛానల్లో ఒక మెంబర్స్. ఇది ఒక ఛానల్. మేము ఎన్నో ఛానల్ ఎన్నో చిత్రాలు తీసామండి, షార్ట్ ఫిల్మ్స్. ఒకసారి చూడండి మా ఛానల్ బయోగ్రఫీ, ఒకసారి చూసి వీడియోస్ కొడితే ఎన్ని సినిమాలు ఉంటాయో మీరే చూడండి. ఎన్నో మంచి మంచి సినిమాలు ఉంటాయి. ఒక టీచర్ గురించి, ఒక పండగ గురించి, ఉగాది గురించి, అన్నీ ఆల్ టైప్ ఆఫ్ మూవీస్ చేసామండి. స్టోరీలో ఒక మంచి మంచి కంటెంట్లు ఉంటాయి, కొన్నింటిలో ఉండకపోవచ్చు, కానీ మా ప్రయత్నం మాత్రం మిస్ అవ్వదు. లాస్ట్లో మెసేజ్ మాత్రం కంపల్సరీ ఇస్తూ ఉంటాం. కాబట్టి మా దాంట్లో ఎటువంటి కూడా రోతకు సంబంధించిన కానీ వేరే వేరే ఏవి ఉండవు. చక్కగా ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చుని చూసి చక్కటి తెలుగింటి సినిమాలే మేము తీస్తామండి. మా సినిమాలో చాలా మంచి గొప్ప గొప్ప నటీనటులు చేస్తున్నారు. ఓల్డ్ యాక్చువల్గా లవ్ స్టోరీలు ఇవన్నీ తీయచ్చండి, కానీ మనకి ఎవరికి కూడా సహకరించరు. ఇప్పుడు హీరోయిన్ అనుకో ఎంతో అమౌంట్లు ఇవన్నీ పెట్టాలి, కానీ దానికన్నా ఒక మంచి చిత్రం తీస్తే నలుగురికి సమాజంలో ఉపయోగపడుతుంది కదా. ఇంకా లవ్ ఇంకా వాటి గురించి మేము అంత ఇంట్రెస్ట్ చూపించలేదండి అది. ఎందుకంటే మనం ఒక మంచిగా చేసి ఒక పది మంచి విషయాలు చెప్తే వాటిలో ఒక్కటే సమాజంలోకి వెళ్ళినా ఒక్కళ్ళు మారినా మేము యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకు message oriented short films only అని పెట్టినందుకు మేము సక్సెస్ఫుల్ అయినట్టే అండి. కాబట్టి ఇదంతా ఏంటంటే నేను చెప్తున్నాను, అంటే ఛానల్ పెట్టి చాలా కాలం అయింది కాబట్టి ప్రతి ఒక్కరిని మెమరీ చేసుకోవాలి కాబట్టి ఇది మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకున్నాం. అదే చెప్తున్నానండి, వైజీసీడబ్ల్యూ అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మన ఛానల్ వచ్చేస్తుంది, ప్రతి ఒక్కళ్ళు చూడండి. నెక్స్ట్ మా వీడియో వచ్చేసరికి నెక్స్ట్ రేపు ఆదివారం అప్పు అనే షార్ట్ ఫిల్మ్ విడుదలవుతుంది. ప్రతి ఒక్కళ్ళు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి మెసేజ్ ఓరియంటెడ్ షార్ట్ ఫిల్మ్ అప్పు షార్ట్ ఫిల్మ్ రేపు ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు విడుదలవుతుంది. ప్రతి ఒక్కళ్ళు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క విలువైన కామెంట్స్, అభిప్రాయాన్ని మా వీడియో కింద తెలపండి. Thank you so much.